సాకారము నిరాకారము రెండు ఒకటే అనే విషయం తెలియకపోతే అతను చేసినటువంటి ఉపాసన అంతా కూడా వ్యర్థమైపోతుంది. అదే జ్ఞానం. ఇక్కడ మన వాళ్ళు చెప్తూ ఉంటారు రాముడే దేవుడు అని కొంతమంది అంటే, కాదు శివుడే దేవుడు అని కొంతమంది అంటారు. ఇద్దరూ ఒకటేనయ్యా. ఈ విషయం చెప్పడానికి హరిహరులు ఇద్దరికీ కూడా తేడా లేదు, ఇద్దరు ఒకటేను అనే విషయాన్ని చెప్పారు. హరిహరులకు అంటే శివుడికి విష్ణుకి అభేదము భేదము అనేది లేదు అనే విషయాన్ని చెప్పారు. రామో లలితాంబికాయ అన్నారు, శ్రీరామచంద్రుడే లలితాదేవి స్వరూపము అన్నారు. మరి ఆ రాముడే శివుడు అన్నారు, శివుడే రాముడు అన్నారు. కాబట్టి మీకు కనిపించేవంటి, మీరు ఆరాధించేవంటి ఈ దేవతలంతా కూడా పరమేశ్వర స్వరూపం ఒకటేనయ్యా. వీటన్నింటిలోనూ ఉన్నటువంటి కంటెంట్ ఒకటే. నువ్వు ఏ పేరుతో పిలిచినప్పటికీ కూడా అందులో ఉన్న బ్రహ్మ పదార్థం అనేది ఒకటే. ఆ విషయాన్ని నువ్వు గుర్తించు అని చెప్పారు. ఆ బ్రహ్మ పదార్థాన్నే మనం పరబ్రహ్మ స్వరూపము అని అంటూ ఉన్నాము. అలా చెబుతూనే ముక్త పురుషుడు మళ్ళీ ఈ లోకంలో జన్మిస్తాడా? ఒకవేళ జన్మించే కర్మ చేస్తే ఏమవుతుంది? ముక్త పురుషుడు అనేక ప్రదేశాల్లో ఒకేసారి కనిపించగలుగుతాడా? ఇత్యాది ప్రశ్నలకి, అనేకమైన ప్రశ్నలకి సమాధానం చెప్పారు బ్రహ్మసూత్రాల్లో. తీయండి బ్రహ్మసూత్రాలు, చదవండి. బ్రహ్మసూత్రాలు మీకు అర్థమవుతాయా అనే అనుమానం వద్దు, అర్థమవుతాయి. అర్థమయ్యే రీతిలో నేను రాశాను. నేను బ్రహ్మసూత్రాలకి భాష్యం రాశాను, 4 సార్లు భాష్యం రాశాను నేను బ్రహ్మసూత్రాలకి. 4 సార్లు పుస్తకాలు ప్రింట్ అయినాయి, 4 పుస్తకాలు ప్రింట్ అయినాయి. ప్రస్థాన త్రయం అనే పేరుతో రాశాను. మళ్ళీ ఉపనిషత్తులు, భగవద్గీత, బ్రహ్మసూత్రాలు చదవండి. దాని మీద నేను చెప్పినటువంటి ఉపన్యాసాలను ఈ బ్రహ్మసూత్రాల మీద వినండి, మీకు విషయం తెలుస్తుంది. కాబట్టి ముక్త పురుషుడు ఒకే సమయంలో అనేక చోట్ల ప్రత్యక్షం అవుతాడు అని చెప్పాడు. సాకార బ్రహ్మోపాసన చేసినటువంటి వాడు అర్చిరాజ మార్గం ద్వారా పరమపదం చేరతాడు అన్నాడు. ఆ పరమపదంలో అక్కడే ఉంటూ కల్పాంతం వరకు అక్కడే ఉండి కల్పాంతాన సాకార బ్రహ్మతో పాటుగా అతడు నిరాకారంలో లీనమైపోతాడు అని చెప్పాడు. అంటే సాకారము నిరాకారము రెండు ఒకటే. సాకారం నుంచే సాకారం కాస్త పోయి నిరాకారంలో కలుస్తుంది, నిరాకారం నుంచే సాకారం అనేది ఆవిర్భవిస్తుంది.